Madhapur లో ఐదు కోట్లకు కుచ్చుటోపీ పెట్టిన సమతామూర్తి చిట్ ఫండ్ చీటింగ్ కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. బడా ప్రముఖులతో పరిచయాలున్నట్లు చెప్పి ఆన్లైన్లో ఖాతాదారులను చేర్పించుకున్నారు. వేల్పుల శ్రీనివాస్, రాకేష్, గణేష్ డైరెక్టర్లుగా ఏర్పడి ఈ చిట్ ఫండ్ ని ఏర్పాటు చేశారు. మొదట్లో సమయానికి డబ్బులిచ్చి ఆ తర్వాత మోసాలకు తెగబడ్డారు. ఇప్పటి వరకు నూట ఇరవై మంది వరకు బాధితులున్నట్లుగా గుర్తించామన్నారు Madhapur డీసీపీ వినీత్.
అమాయకులని ఇది chit fund, registered chit fund అని చెప్పి దాదాపు ఒక సిక్స్ మంత్స్ నుంచి అందరితో five lakhs, ten lakhs, twenty five lakhs, fifty lakhs and up to one crore తీసుకోవడం జరిగింది. దీన్ని మంత్లీగా వాళ్ళకి ఇంతవరకు అమౌంట్ మీ బ్యాంక్లో వస్తుందని చెప్పేసి అకౌంట్లో కలెక్ట్ చేసుకోవడం జరిగింది. దాదాపు ఇంతవరకు నూట ఇరవై విక్టిమ్స్ వరకు మనకి దొరికారు. దాంట్లో ట్వంటీ టు థర్టీ పీపుల్ వరకు మనం ఆల్రెడీ ఒక స్టేట్మెంట్ రికార్డు చేయడం జరిగింది. దీంట్లో ఇంతవరకు మనకు ఫైవ్ క్రోర్స్ వరకు ఉంది అని తెలిసింది. ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తే అది ఇంకా పెరగవచ్చు అమౌంట్ ఆఫ్ ఫ్రాడ్. దీంట్లో భాగంగా ఎల్పుల శ్రీనివాస్ అండ్ ఎల్ ఎల్పుల రాకేష్ వర్మ వీళ్ళిద్దరిని కూడా నిన్న అరెస్ట్ చేశాము అండ్ రిమాండ్ కూడా చేశాము.